Hello everyone, welcome back to our channel Sri Harsha collection. So ఈ రోజు వీడియోలో beautiful లక్ష్మీపతి brand full sari collection అండి. సో మనం ఇవి ఆన్లైన్ లో చూసుకున్నప్పటికండి fifteen hundred, two thousand, three thousand అలాగా ఆ చేంజ్ లో ఉందండి ప్రైస్ అనేది. సో ఈ రోజు అయితే అంటే మాక్సిమం మిస్టేక్స్ అయితే ఏమీ లేవండి. నేను ప్రతి శారీ కూడా చెక్ చేశాను. సో చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది లక్ష్మీపతి బ్రాండ్ లో. ఫుల్ శారీ కలెక్షన్, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, మీకు అన్నిటికీ కూడా ప్యాచెస్ వస్తాయి. ఈ విధంగా ఈ విధంగా బార్డర్ అనేది ఈ విధంగా ప్యాచ్ తో ఉంటుందన్నమాట. నార్మల్ శారీస్ కట్ మనం కట్స్ లో చేసినప్పుడు నార్మల్ గా three hundred and shipping charges తో చేసామండి. సో అవి కూడా మనకి అవైలబుల్ లేవు ప్రజెంట్ గా. సో మంచి కలెక్షన్ అన్నమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఫుల్ శారీ కలెక్షన్ ఉంటుంది. సో ప్రైస్ ఇదొక్క ఇది శారీ వచ్చేసి జిమిచూలో వచ్చిందండి. జిమిచూలో ఫుల్ శారీ లక్ష్మీపతి బ్రాండ్ లో. దీనికి బ్లౌజ్ అనేది చూడండి, ఈ విధంగా మనకి బనారస్ బ్లౌజ్ ఇచ్చారండి. చూసారా, కంప్లీట్ వీవింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ ఒక్కదానికి పింక్ కలర్ కి పీచ్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అండ్ అన్నింటికి కూడా మనకి ఈ విధంగా ప్యాచ్ అనేది అయితే వస్తుంది. సో ప్రైస్ ఇది ఒకటి మాత్రము సెవెన్ హండ్రెడ్, షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. సో మీకు ప్రైస్ ప్రైస్ రేంజ్ అనేది చూపిస్తాను నేను ఒకసారి. మీకు లక్ష్మీపతి బ్రాండ్ లో మీరు ఆన్లైన్ లో ఒకసారి టైప్ చేయండి, మీకు వచ్చేస్తుంది. ప్రైస్ చూడండి సెవెంటీన్ హండ్రెడ్ అండి, సెవెంటీన్ హండ్రెడ్. సో ఇవే శారీస్ ఇప్పుడు మనం చూపించబోయేవి two thousand two hundred and sixty six rupees. చూడండి ఎంత కాస్ట్ ఉన్నాయో. సో ఇవే శారీస్ అండి, ఇదే డిజైన్ లో నేను శారీస్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇది చూడండి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఈ రేంజ్ లో ఉన్నాయండి. ఈ శారీ కూడా ఉంది వీడియోలో. సో వీడియో అనేది మిస్ అవ్వకండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది అండ్ రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయండి. So two thousand fifteen hundred, eighteen hundred అలాగా ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్. సో ప్రజెంట్ గా మనకి ఈ వీడియోలో only six hundred shipping cost అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. సో మాక్సిమం మిస్టేక్స్ ఎక్కడా లేవండి. నేను ప్రతి శారీ చెక్ చేశాను, కంప్లీట్ ఫ్రెష్ శారీస్ లాగానే ఉన్నాయి. నేను ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తే వన్ శారీకి నాకు స్మాల్ మిస్టేక్ అనిపించింది, అది కూడా క్లియర్ గా చూపిస్తాను. ఇదైతే జిమిచూ లక్ష్మీపతి బ్రాండ్ లోనే జిమిచూ శారీ. మీకు బ్రాండ్ చూడండి, ప్రతి శారీ పైన ఈ లోగో ఉంటుందండి. ప్రతి శారీ పైన ఈ లోగో ఖచ్చితంగా ఉంటుంది, లక్ష్మీపతి బ్రాండ్. సో ఇది మీకు జస్ట్ నార్మల్ వాష్ చేస్తే పోతుందండి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇది వచ్చేసి Jimmy Choo sari, only single piece available, only seven hundred rupees అండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. అండ్ అది ఒక్కసారి మాత్రము మనకు జిమిచూ వచ్చేసింది కాబట్టి అది సెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. మిగతా శారీస్ అన్ని కూడా నార్మల్ గా six six hundred shipping cost అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. ఇది వచ్చేసి orange colour, complete shimmer weaving ఉంటుందండి. శారీలో చూడండి కంప్లీట్ షిమ్మర్ వీవింగ్ వచ్చేస్తుంది మనకి లక్ష్మీపతి బ్రాండ్ ఫుల్ శారీ కలెక్షన్. ఇది బ్లౌజ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా ప్యాచ్ అనేది అయితే ఉంటుంది. సో లక్ష్మీపతి బ్రాండ్ అనగానే మనకి క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చూసారు కదా, ఇందాక నేను చూపించాను కదా మీకు సేమ్ శారీ అండి. సేమ్ శారీ మనకు వచ్చేసి ట్వంటీ త్రీ హండ్రెడ్ ఉంది ఆన్లైన్ లో. సో మనకి ఇది ఏంటంటే చాలా తక్కువ కాస్ట్ లో అయితే వచ్చేస్తున్నాయి, only six hundred rupees.
సిక్స్ హండ్రెడ్ షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇదైతే షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి లక్ష్మీపతి బ్రాండ్ లోనే. ఇది కాంట్రాస్ట్ లో పింక్ కలర్ బ్లౌజ్ ఇస్తారు. ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఫ్లోరల్ ఉంటుంది. బార్డర్ అనేది ఇలాగ ఉంటుంది. క్వాలిటీ అనేది మీరు రిసీవ్ అయ్యాక చెప్తారండి క్వాలిటీ ఎలా ఉందనేది. సో మనకి లక్ష్మీపతి బ్రాండ్ అనగానే క్వాలిటీ అనేది హై క్వాలిటీలో ఉంటుంది. ఇది బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇది పళ్ళు పాటు అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. సో ఇది బార్డర్ అంతా కూడా ఈ విధంగా ప్యాచ్ వస్తుందండి ఆల్ ఓవర్ శారీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో మంచి బ్లూ కలర్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు పాటు అయితే ఉంటుంది. సో ఇదైతే వన్ మోర్ పీస్ అవైలబుల్ అండి. ఆల్రెడీ నేను ఒక పీస్ చూపించాను కదా, ఇది వన్ మోర్ పీస్ అనమాట. ఓకేనా. దీనికి వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ అనేది చేంజ్ అవ్వచ్చు. దీనికి వచ్చేసి ఈ విధంగా డాట్స్ డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఇవన్నీ కూడా full sari collection only six hundred rupees అండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. అండ్ ఇది ఫ్లోరల్ ఉందండి. దీనికి వచ్చేసి పైపింగ్ వచ్చేసింది. ఈ విధంగా పైపింగ్ ఉందండి. బార్డర్ అంతా కూడా మంచి ఫ్లోరల్ అయితే వచ్చేసింది అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు పాట అయితే ఉంటుంది. ఇక్కడ పళ్ళులో చూసారా, ఎడ్జ్ లో మనకి ఇది జస్ట్ పైప్ కొంచెం ఆల్టరేషన్ చేస్తే సరిపోతుంది. పైపింగ్ అనేది ఊడిపోయిందండి, కుట్టు అనేది పోయింది అంతే, ఇంకా మిస్టేక్ ఏమీ లేదు. అండ్ చాలా మంచి కలెక్షన్. సో ఈ ఈ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా సూపర్ గా ఉన్నాయండి. అన్ని కూడా ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అనమాట. ఇదైతే మంచి బ్లౌజ్ పీస్ అండి, పట్టు బ్లౌజ్ పీస్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది. ఇదైతే single piece available. And next colour combination వచ్చేప్పటికి ఇది కూడా నేను స్టార్టింగ్ లో చూపించాను కదా మీకు పిక్స్ లో, సేమ్ ప్రైస్. ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఉందండి, సెవెంటీన్ హండ్రెడ్ ఉంది ఆన్లైన్ లో. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది కాంట్రాస్ట్ లో, ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. ప్రతి శారీ పైన మనకి ప్రతి శారీ పైన లక్ష్మీపతి బ్రాండ్ లోగో అనేది అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి షిమ్మర్ వీవింగ్ లో ఉన్నటువంటి శారీ అండి, green colour sari. All over sari ఈ విధంగా వచ్చేస్తుందండి. దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ అనేది అయితే ఈ విధంగా ఇచ్చారు. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ వన్ అండి. ఈ శారీ కూడా మనకి ప్యూర్ ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో ఏంటంటే ఇక్కడ మిస్ప్రింట్ ఉందండి, ఇక్కడ మిస్ప్రింట్ ఉంది. ఖచ్చితంగా మనకి ఫ్లీట్స్ లోకి వస్తుందండి. ఇదైతే మిడిల్ లోకే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది ప్యూర్ బ్లాక్ ఇచ్చారు బ్లౌజ్ అనేది. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇది ఒకటే మిస్టేక్, ఇంకేమీ మిస్టేక్ లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ మిర్చి రెడ్ లో బాగానే డిజైన్. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఎక్కువగా ఇలాంటి శారీస్ మార్వాడీస్ వేర్ చేస్తారండి. చాలా మంచి కలెక్షన్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఇదైతే బ్లౌజ్ ఇలాగైతే వచ్చేసింది అనమాట. జస్ట్ ఇంతే ఉందండి దీనికైతే బ్లౌజ్. అండ్ బనారస్ వీవింగ్ తో ఉంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మంచి షిమ్మర్ వీవింగ్ లో ఉన్నటువంటి బ్లూ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ. దీనికి కూడా మనకి పట్టు బ్లౌజ్ ఇచ్చారండి. ఇదైతే వన్ మీటర్ వరకే ఉంది బ్లౌజ్ అనేది, పట్టు బ్లౌజ్ ఇచ్చారు. అండ్ చాలా బాగుంది శారీ అయితే, అండ్ బ్లౌజ్ కూడాను. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. నెక్స్ట్ వన్ ఇది one more piece available. So ఈ శారీలో ఏంటంటే బనారస్ వీవింగ్ తో ఉందండి బ్లౌజ్ అనేది. బట్ ఏంటంటే పళ్ళు పాటలో స్మాల్ హోల్ అయితే ఉంది. అది ఎక్కడ ఉందో చూపిస్తాను నేను మీకు. ఇక్కడ అండి స్మాల్ హోల్ ఉంది ఇక్కడ.
చూసారా, స్మాల్ హోల్ కనిపిస్తుంది. జస్ట్ అది పళ్ళు పాటలో స్టెప్స్ పెడితే బ్యాక్ సైడే వెళ్ళిపోతుంది. మీకు ఇంకెక్కడా మిస్టేక్ లేదు. బ్లౌజ్ మాత్రం హైలైట్ ఉందండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ వర్క్ అండి. ఇదైతే కూడా కంప్లీట్ వీవింగ్ తో, బనారస్ వీవింగ్ తో వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అన్నమాట. అదొకటి మిస్టేక్ అండి. ఇక్కడ బార్డర్ లో జస్ట్ ఇది ఒక మిస్టేక్ అయితే ఉంది. అదే వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పళ్ళులో బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుందండి. ఇది చూడండి, అన్నిటికీ కూడా లోగో ఉంటుంది. ప్రతిదీ కూడా లక్ష్మీపతి బ్రాండ్ లో. అండ్ బార్డర్ అనేది చూడండి, గోల్డ్ బార్డర్ తో ఉంది. ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది పళ్ళు ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ లో ఈ విధంగా రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ కి మళ్ళీ బార్డర్ అనేది అయితే ఉంటుంది అనమాట. క్వాలిటీ అయితే హైలైట్ గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చూడండి, మీకు వీడియోలోనే తెలుస్తుంది. ఇదైతే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బార్డర్ అయితే ఉంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంది. చూసారా, సెల్ఫ్ లో ప్రింట్ ఉంది, సెల్ఫ్ గా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ షిమ్మర్ వీవింగ్. ఇందాక బ్లూ చూపించాను కదా, ఇది డిజైనే ఇలాగ వచ్చిందండి. మనకి లైన్స్ అనేది డిజైన్ ఇక్కడ ప్రింట్ పోవడం కాదు, డిజైన్ రావడమే అలాగ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి షిమ్మర్ వీవింగ్ తో ఉన్నటువంటి శారీ. ఇది బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో. బ్లౌజ్ కూడా మనకి మంచి బ్రాండెడ్ బ్లౌజ్ వచ్చేసిందండి. శారీలోనే వచ్చేస్తుంది, బ్రాండెడ్ బ్లౌజ్ ఉంది. ఇది కూడా షిమ్మర్ వీవింగ్ లో లైట్ ఎల్లో కలర్ లో ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ ఇది బ్లౌజ్ అనేది గ్లాస్ బ్రాసో టైప్ ఇచ్చారండి. ఇదైతే కంప్లీట్ గ్లాస్ బ్రాసో టైప్ ఇచ్చారు బ్లౌజ్ అనేది ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ మిర్చి రెడ్ లో బాందిని డిజైన్ లో విత్ వీవింగ్ తో ఉన్నటువంటి శారీ. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. అండ్ చాలా బాగుంది శారీ అయితే. ఓకే, ఇది ప్రింట్ లాగానే ఉందండి, బట్ ప్రింట్ అనేది అయితే పోదు. ఇదంతా బాగానే డిజైన్ అయితే వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి చూడండి, అండ్ చాలా బాగుందండి. ఇది కూడా గ్రీన్ కలర్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది ఫాయిల్ ప్రింటే ఉంటుందండి. అండ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది. ఇదైతే కంప్లీట్ గా కాంట్రాస్ట్ లో ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు పాట అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్ అండి మీకైతే. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. బ్యూటిఫుల్ ఎల్లో అండి. Yellow with green colour combination, complete shimmer weaving తో ఉన్నటువంటి శారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. బ్లౌజ్ కూడా బనారస్ బ్లౌజ్ ఇచ్చారండి. ప్యూర్ జార్జెట్ బనారస్ ఇచ్చారు. అండ్ కంప్లీట్ వీవింగ్ తో ఉన్నటువంటి శారీ చూసారా, ఈ విధంగా బ్లౌజ్ అనేది ఉంది. సో బ్లౌజ్ అనేది వీటిల్లో కొంచెం లెంత్ అయితే తగ్గిందండి, ఇక్కడ వరకే ఉంది. మీకు అలాగా సరిపోతుంది అను అనుకుంటే తీసుకోండి. అదర్వైజ్ మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ యాడ్ చేస్తాను అనుకుంటే తీసుకోండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా అనమాట. టూ పీసెస్ ఉన్నాయి కదా, ఇందాక నేను స్మాల్ డ్యామేజ్ ఉంది చూపించాను. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది టూ సెకండ్ సెకండ్ వన్ అండి. అదో అదొకటి వచ్చేసి మనకి బనారస్ వీవింగ్ తో ఇచ్చారు. ఇది వచ్చేసి ఏంటంటే ఇలాగ వచ్చింది. అండ్ ఇది కూడా మనకి ఫ్లోరల్ జార్జెట్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది. పళ్ళులో మనకి ప్యాచ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట.
ఆల్ ఓవర్ శారీ సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా ఉందంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా హైలైట్గా ఉందండి. అండ్ ఇదైతే బ్యూటిఫుల్ ఎల్లో వన్ అనమాట. బాందిని డిజైన్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా వన్ మోర్ పీస్ అవైలబుల్ అండి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇలాగ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ చాలా అంటే చాలా బాగుందండి. సో మాక్సిమం మిస్టేక్స్ అయితే ఏమీ లేవండి, ఫ్రెష్ మిక్స్డ్ అనమాట. సో కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో మనకి fifteen hundred, seventeen hundred, two thousand, two thousand five హండ్రెడ్లో వచ్చేటువంటి శారీస్ జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఆఫర్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి లక్ష్మీపతి బ్రాండ్లో మనకి బాందిని డిజైన్లో షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది, చెక్స్ ప్యాటర్న్ టైప్. అండ్ ఇది వచ్చేసి పింక్లో షిమ్మర్ అండి. ఇది వన్ మోర్ పీస్ అవైలబుల్, ఇందాక కూడా ఒకటి చూపించాను. అండ్ ఇది అయితే బ్లౌజ్ అయితే చాలా బ్రాండెడ్గా ఇచ్చారండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది లైట్ కనకాంబరం కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. శారీ అయితే చూడండి ఎంత బాగుందో. సో నేను పిక్స్ షేర్ చేయమన్నా చేస్తానండి, మీకు ఎంత కాస్ట్లో ఉన్నాయి ఇవి బయట ప్రైస్ అనేది. సో కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And last one red colour అండి. ఇంకా ఏమైనా కలెక్షన్ ఉంటే మాత్రం ఇంకొక వీడియో అయితే చేద్దాము. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. ఇదైతే red colour all over sari quality excellent గా ఉందండి. ఇలాగ one or two pieces, three pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే సేమ్ ప్యాటర్న్లో లేవండి, కొన్ని ఎక్స్ట్రా పీసెస్ అయితే ఉన్నాయి. ఇవి ఒకవేళ వీలైతే ఇవి కూడా వీడియో అనేది చేసేద్దాము. ఇది వచ్చేసి పింక్. ఇలాగా లక్ష్మీపతి బ్రాండ్లో ఫుల్ శారీ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. డైలీ గివ్ అవే ఉంటుంది. Thank you అండి. Thank you so much.